నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల తొంభై తొమ్మిదవ వినిపించే కథ VK ఆరు వందల తొంభై తొమ్మిది శ్రీ పోరండ్ల సుధాకర్ గారి కథ మనమిద్దరం ఒకటి కాదా. రచయిత శ్రీ పోరండ్ల సుధాకర్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు ఆత్మహత్య చేసుకుందాం రండి ఆరు వందల ఎనభై ఏడవ వినిపించే కథగా, డైరీలో నేను ఆరు వందల తొంభై మూడవ కథగా వినిపించాను కదా. రచయిత శ్రీ పోరండ్ల సుధాకర్ ఎస్ఎస్ఎస్ఆర్కే కలాం పేరుతో రచనలు చేస్తున్నారు. ఇప్పటికీ యాభై కథలు ప్రచురితమయ్యాయి. కథలు టైంపాస్ కోసం కాక పాఠకులకు మంచి సందేశాన్ని అందించాలని వారు భావిస్తారు. సమాజంలో జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో కథలు అందిస్తుంటారు. ఈనాటి వారి కథ మనమిద్దరం ఒకటి కాదా ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖ చిత్రాన్ని అందంగా చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఈ కథ మనమిద్దరం ఒకటి కథ మా కథలు రెండు వేల ఇరవై కథా సంకలనంలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళదాం. ఏమోయ్ మొగుడు గారు, ఏం చూసి నన్ను పెళ్లి చేసుకున్నారు? నేను అంతగా నచ్చానా? తన ఒడిలో పడుకుని తదేకంగా మెరిసే కళ్లతో చూస్తున్న మహర్షికేసి చూస్తూ అతని తల వెంట్రుకలను కుడి చేతితో రింగులు చుడుతూ ఎడమ చేతిని అతని విశాలమైన ఛాతీపై వేసి ఛాతీపై ఉన్న వెంట్రుకలను చిలిపిగా గట్టిగా లాగుతూ ప్రశ్నించింది శశి అని భర్తతో ముద్దుగా పిలువబడే శశికళ. ఛాతీపై కొద్దిగా నొప్పి కలగడంతో శశికళ కళ్ళల్లోకి తదేకంగా చూస్తున్న మహర్షి ఒక్కసారిగా ఉలిక్కిపడి, అందరి బాధని నీ బాధగా భావించే నీ మనస్తత్వం నాకు చాలా బాగా నచ్చింది శశి అన్నాడు. అచ్చా, ఇంకేమిటో నాలో నచ్చింది అని కనురెప్పలు టకటకా అర్పుతూ కొంటిగా అడిగింది శశికళ. ఇంకా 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 అంటే విల్లులాంటి కనుబొమ్మలు, విశాలమైన నయనాలు, నునుపు తేలిన బంగిన పండు మామిడి పండులా మెరిసిపోతున్న బుగ్గలు, సన్నని ముక్కు, గులాబీ పూలకే వన్నె తెచ్చేలా ఉన్న సన్నని పెదాలు, తెల్లని దానిమ్మ గింజల వలె మెరుస్తున్న చక్కని పలువరస, కోకిల లాంటి కంఠం, నున్నటి మెడ, ఇంకా కొద్దిగా కిందకి వస్తే అని ఒక్కసారి శశికళ కళ్ళకేసి చూసి ఏదో చెప్పబోతుంటే చప్పున కుడి చేత్తో మహర్షి నోరు మూసివేసి, ఇక చాలు బాబూ మీ వర్ణన, పాప వచ్చే టైం అయింది, పాప వింటే ఏం లేదు, ఇక అది అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం ఉండదు అని మహర్షి టీషర్టుకు అంటుకున్న తన బొట్టు బిళ్లను తీసుకుని తన నుదుటిపై పెట్టుకుంటూ కిలకిలా నవ్వుతూ అంది శశికళ. శశికళ నవ్వుతూ ఉంటే తన్మయత్వంతో తననే చూస్తూ, శశి, నీ నవ్వును చూస్తూ నీ మాటలు వింటూ నేను ఇలాగే నీ ఒడిలో సంతోషంగా కళ్ళు మూయాలని ఉంది అని శశికళ చేతిని గట్టిగా పట్టుకుంటూ ఆర్ద్రత నిండిన కంఠంతో అన్నాడు మహర్షి. ఒక్కసారిగా ఇక ఆపో అని గట్టిగా అరుస్తూ మహర్షిని నెట్టేసి కన్నీరు జలజల జాలువారుతుండగా దిగ్గున లేచి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని వెక్కి వెక్కి ఏడవసాగింది శశికళ. మహర్షి లేచి శశికళ వద్దకు వెళ్ళి శశికళ తలని తన హృదయానికి హత్తుకుని, శశి ఏడవకు, నా మనస్సులో భావమే పైకి చెప్పాను, అందులో ఏముందని అంత బాధపడుతున్నావు? నువ్వు అంటే నాకు ప్రాణం, నువ్వు లేనిదే నేను బతకలేను, అందుకే ఎప్పుడైనా నీ కళ్ళ ముందే నేను వెళ్ళిపోతాను, నీవు లేని జీవితం నాకు వద్దు అంతే అని కదా అన్నది. ఇక మాట రాక జీరపోయిన గొంతుతో అన్నాడు మహర్షి. ఏమండి అలా అనద్దు, నువ్వు లేకుండా నేను బతకగలనా అంటూ గట్టిగా మహర్షిని హత్తుకుంది శశికళ. అక్కడ శశికళ తల్లిగారింట్లో స్కూలుకు వెళ్ళడానికి తయారవుతున్న సదానందం మాస్టర్ వద్దకు టీ కప్పుతో ప్రత్యక్షమైంది సదానందం సతీమణి సరోజిని. ఏమండోయ్ శ్రీవారు, టీ తాగండి అని కప్పు సదానందం మాస్టర్ చేతికిచ్చి, మన అల్లుడు బిడ్డల్ని చూసి మన బంధువులందరికీ ఈర్ష్యగా ఉందండి, అటువంటి జంట ఇంతవరకు చూడలేదు అని అందరూ అనుకుంటున్నారు, కానీ అబ్బాయి తరపు వారే ఎవ్వరూ లేకపోవటం లోటుగా ఉందండి అని ఒకింత నిస్పృహగా అంది సరోజిని. ఎందుకో అంత బాధ? పోస్టాఫీసులో పోస్ట్ మాస్టర్గా మంచి పేరుంది తనకి, అందరికీ తల్లో నాలుకలా ఉంటాడు. అతని మంచితనం చూసి మన అమ్మాయినిచ్చి వివాహం చేశాం. అదీ కాక అల్లుణ్ణి వదిలి అమ్మాయి ఒక్క క్షణం కూడా ఉండదు. వాళ్ళు అంత అన్యోన్యంగా ఉన్నాక బాధెందుకు? అయినా అతని తరఫున ఎవరూ లేకపోతే ఏమి, మనం ఉన్నాం కదా. ఇంకా మనకి ఇద్దరు మగపిల్లలున్నారు, అందులో మన అల్లుడు కూడా వారితో పాటే. మనందరం లేము, అనవసరంగా ఏదేదో ఊహించుకుని బాధపడకు అని టీ తాగటం ముగించి శ్రీమతి చేతికి టీ కప్పు అందించాడు సదానందం మాస్టర్. కప్పు తీసుకుని, స్కూల్ అయిపోగానే తొందరగా రండి, శశికళ దగ్గరికి వెళ్దాం, రేపు ఆదివారం మనవరాలు ఇంటి వద్దే ఉంటుంది, తనతోటి కాసేపు గడపచ్చు, ఏమంటారు అని సదానందం కళ్ళకేసి చూసింది సరోజిని.
నేనేమంటానోయ్, తమరు ఏది చెబితే అదే గంగిరెద్దులా తలూపటమే కదా నా పని అని లేచి బ్యాగ్ అందుకున్నాడు. ఓ అబ్బో, అన్నీ నే చెప్పినట్టే నడుచుకుంటున్నట్టు చెప్తున్నారు అని మూతిని మూడు వంకర్లు తిప్పుతూ వంటింట్లోకి వెళ్ళింది సరోజిని. చిన్నగా నవ్వుకుంటూ బయటికి నడిచాడు సదానంద మాస్టర్. ఇక్కడ మహర్షి శశికళను తొందర పెడుతున్నాడు. శశి మేడం, ఈరోజు మేకప్ పూర్తవుతుందా? అసలే కొత్త సినిమా, టికెట్లు దొరుకుతాయో లేదో, తొందరగా రాబోయ్. పాప లేకుండా సినిమా ఏమిటండి, దానికి తెలిస్తే మారం చేస్తుంది, స్కూల్ టైం అయిపోకముందే రావాలి అంది శశికళ. నేను పాపని కొద్దిసేపు చూడమని సుబ్బారావు భార్యకి చెప్పాను, తొందరగా రాబోయ్ అన్నాడు మహర్షి. ఇక పదండి అంటూ ఇంటి తాళం చేతిలోకి తీసుకుని మహర్షి ముందు నిలబడింది శశికళ. ఒక్కసారి శశికళ కేసి తేరిపార చూసి, అందమైన నిన్ను చూస్తూ ఉండక మరో సినిమా చూడటం ఎందుకు శశి, సినిమా వద్దు ఏమి వద్దు, ఇంట్లోనే ఉందాం అని శశికళ చీర కొంగున చేతి వేలుకు చుట్టుకుంటూ గౌరవంగా అన్నాడు మహర్షి. అబ్బా ఆశ, ఇక సార్లే నడవండి సార్ అని మహర్షి చేయి పట్టుకుని బయటికి లాక్కొచ్చి ఇంటికి తాళం వేసి బైక్ వద్ద నిల్చుంది శశికళ. ఇక తప్పదా అన్నట్టు చూసి బైక్ స్టార్ట్ చేశాడు మహర్షి. శశికళ బైక్ పైన కూర్చుని, ఇప్పుడు మనం చూడబోయే సినిమాలో బెంగుళూరు పరిసర ప్రాంతాల్లోని అందాలు బాగా చూపించారటండి, మీకు తెలుసా అని ప్రశ్నించింది శశికళ. అది తెలియదు కానీ నా క్లోజ్ ఫ్రెండ్ అమర్ బెంగుళూరులో సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓగా పనిచేస్తున్నాడని తెలిసింది. తన ఫోన్ నంబర్ పోయింది. తాను గత రెండు సంవత్సరాల క్రితం నుండి బాగా బిజీ అయిపోయాడు, ఈ మధ్య కలవలేదు. ఒకసారి వెళ్ళి వద్దాం, ఏమంటావు అన్నాడు మహర్షి. అలాగేలేండి అంది శశి. మహర్షి నడుపుతున్న బైక్కి అడ్డంగా ఎక్కడి నుంచో లేగదూడ అడ్డు రావడంతో ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు. టైర్ కింద పడ్డ లేగదూడ పెద్ద శబ్దం చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బైక్పై ఉన్న మహర్షి కింద పడటం, మహర్షిపై శశికళ పడటం, మహర్షికి హెల్మెట్ లేకపోవడంతో తల బలంగా రోడ్డుపై తగలడంతో తల వెనుక భాగం నుండి రక్తం ధారగా రావడం, మహర్షి స్పృహ తప్పటం వెంట వెంట కనుమూసి తెరిచేంతలో జరిగిపోయాయి. శశికళ చెయ్యికి బలంగా దెబ్బ తగలడం వల్ల నొప్పితో బాధగా అరుస్తూ మహి మహి అని మహర్షిని చేతుల్లోకి తీసుకుని ఏడవసాగింది. శశికళ అక్కడ గుమిగూడిన జనాలు ఎవరో నూట ఎనిమిదికి ఫోన్ చేయడంతో అంబులెన్స్ వారు వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి మహర్షిని జాయిన్ చేశారు. మహర్షి అత్తగారు భర్తతో అంటోంది, ఏమిటండి ఇది? ఇప్పటికి అల్లుడికి ప్రమాదం జరిగి రెండు సంవత్సరాలు అవుతోంది. కాళ్ళు చెయ్యి ఇంకా స్వాధీనంలోకి రావటం లేదు, మాట సరిగ్గా రావడం లేదు. సంపాదన అంతా అల్లుడు గారి మందులకే ఖర్చు అవుతోంది. తిండికి కూడా వెల్లుబాటు కావడం లేదు. అతని ఉద్యోగం పోయింది. మనం ఎన్నాళ్ళు సర్దుబాటు చేస్తాం? మన అమ్మాయి ఉద్యోగం చేసి అతన్ని సాకాల్సి వస్తోంది. నిండా ఇరవై ఐదు సంవత్సరాలు నిండని మన బిడ్డకి ఈ కర్మేంటండి అని ఇంకా ఏదో చెప్పబోతున్న సరోజిని నోరు మూసి, అల్లుడు గారు వింటారు, నెమ్మదిగా మాట్లాడు అన్నాడు సదానంద. తన నోటిపై ఉన్న సదానందం చేతిని పక్కకు తెప్పించి, అమ్మ పెట్టదు అడుక్కోనివ్వదు అన్న చందంగా ఉంది నీ వ్యవహారం. వింటే వినివ్వండి, నేనేమన్నా తప్పుగా అన్నానా? మనమ్మాయికి ఆ విధంగా అయితే ఏమైనా సేవలు చేసేవాడా? ఎన్నాళ్ళు ఇంకా అతన్ని మన మీద పెట్టుకుని ఊరేగుతాం? సిగ్గు ఎగ్గు లేకుండా తిని పండుంటాడు. థు యధవ జన్మ అంటూ అక్కడి నుంచి వంటింట్లోకి వెళ్ళింది సరోజిని. తలని చిన్నగా కొట్టుకుంటూ మహర్షి పడుకున్న మంచం కేసి చూశాడు సదానందం. నిండా కప్పుకుని ఉండటంతో అమ్మాయ వినలేదు, నిద్రపోతున్నాడు అనుకుని, అయినా వింటే అల్లుడుగారు చేసేదేముంది, మరో గత్యంతరం లేదు కదా తనలో తాను కొనుక్కుంటూ బయటికి దారి తీశాడు సదానందం. అత్తయ్య మాట్లాడుతుంటే చెవులు రిక్కించి వింటున్న మహర్షి ఆమె మాటలు గుండెని పట్టుకారుతో గట్టిగా పట్టుకుని మెలిపెట్టిన విధంగా బాధపడుతూ, కంటి నుండి ధారగా వస్తున్న కన్నీరు దిండును తలుపుతూ ఉంటే వెక్కి వెక్కి వస్తున్న దుఃఖాన్ని పంటి బగువున అదిమిపడుతూ ఆలోచిస్తున్నాడు. ఎంత మాట అంది అత్తయ్య! నా స్థానంలో శశి ఉంటే నేను సేవలు చేయనా? చ, అలాంటి ఆలోచనే వద్దు. నా శశి ఎల్లవేళలా సుఖంగా ఉండాలి. అత్తయ్య మాట్లాడిన దానిలో నిజం ఉంది. శశి వయస్సు ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాలు. ఇంత తక్కువ వయస్సులో భర్త ఉండి ఏ సుఖానికి నోచుకోకపోవటం నిజంగా బాధ కలిగించేది. తనకి పూర్తిగా స్వస్థత చేకూరుతుంది అనేది ఏ డాక్టరూ చెప్పలేకపోతున్నాడు. ఇంకా ఎన్నాళ్ళు తాను శశిపై ఆధారపడి జీవించటం? ఇల్లు వదిలిపోవాలి. తాను దూరం అయితేనే కొన్నాళ్లకైనా మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది. లేకపోతే జీవితాంతం ఈ అవిటివాడికి సేవలు చేస్తూ శశి జీవితం అడవి కాచిన వెన్నెలలా మోడు బారిపోతుంది. అవును, దూరం కావాలి, శశికి దూరంగా వెళ్ళిపోవాలి అని మనస్సులో బలంగా నిర్ణయించుకున్నాడు మహర్షి. గేటు తీస్తున్న శబ్దం వినిపించడంతో శశికళ వస్తున్న టైం కావడంతో మంచంలో నుండి లేచి కంటి నుండి వస్తున్న నీటిని పక్కనే ఉన్న టవల్తో గబగబా తుడుచుకుని బక్క చిక్కిన శరీరాన్ని కదిలిస్తూ కుడి చేతిలో చచ్చుబడిపోయిన ఎడమ చేతిని పట్టుకుని ఎడమకాలును ఈడ్చుకుంటూ గుమ్మంలో నిలబడి శశికళ వస్తూ ఉంటే మొహం మీద చిరునవ్వుని పులుముకుని చూస్తున్నాడు మహర్షి.
అబ్బా ఎందుకండి నా కోసం గుమ్మంలో నిలబడి చూడొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను అని చిరుకోపం నటిస్తూ మహర్షి దగ్గరికి వచ్చి చిన్నపిల్లాన్ని దగ్గర తీసుకున్నట్టు దగ్గరికి తీసుకుని నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి నడిపిస్తూ తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెట్టి గబగబా టీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్ళింది శశికళ. రాత్రి పాప పడుకున్న తర్వాత శశి అని పిలిచాడు మహర్షి. ఏమిటండి అని దగ్గరగా వచ్చి మహర్షి నుదుటి మీద చేయివేసి, ఏమిటండి సాయంత్రం నుండి అదోలా ఉన్నారు, ఏమైనా జ్వరం ఉందా అని ప్రశ్నించింది శశికళ. లేదు శశి, నాకు నీ ఒడిలో పడుకోవాలని ఉంది అని దీనంగా శశికేసి చూశాడు మహర్షి. ఏమిటండి ఉదయం నుంచి అదోలా ఉన్నారు, మా అమ్మ ఏదైనా అందా, ఎందుకలా ఉన్నారు, ఎవరేమన్నా పట్టించుకోకండి, కొద్ది రోజుల్లో మీరు పూర్తిగా కోలుకుంటారు అని మహర్షి తలను తన ఒడిలోకి తీసుకుని చేత్తో నిమరసాగింది శశికళ. మహర్షి శశికళ మొహాన్ని చూస్తూ, మళ్ళీ ఇక జీవితంలో శశికళను చూడలేను కదా అని అదే పనిగా కళ్ళల్లో నీరు ఉబికి వచ్చి చెవుల పక్క నుండి కన్నీరు కారుతూ ఉంటే, ఏమండి ఎందుకు ఏడుస్తున్నారు అని చేత్తో కన్నీటిని తుడుస్తూ తాను ఏడుస్తూ, మీరలా ఏడుస్తూ నన్ను ఏడిపిస్తున్నారు. చీకటి కొన్ని రోజులు, వెలుతురు కొన్ని రోజులు. ఇప్పుడు మనం చీకట్లో ఉన్నాం, మనకు మంచి రోజులు వస్తాయి, ఎందుకండి అంత బాధపడతారు? మీలాగే నాకు ఆరోగ్యం బాలేకపోతే నన్ను చూసుకోరా? ఇప్పుడు మిమ్మల్ని నేను చూస్తున్న దానికంటే ఇంకా అపురూపంగా చూసుకునేవారు, అది నాకు బాగా తెలుసు. ఎప్పుడు బాధపడకండి అంటూ ఏడ్పుతో గొంతు మూగపోగా మౌనంగా ఉండిపోయింది శశికళ. శశికళ ఆఫీసుకి, పాప స్కూలుకి వెళ్ళాక పేపర్ తీసుకుని కంటి నుండి వస్తున్న కన్నీటిని షర్టుకు తుడుచుకుంటూ శశికళకు ఉత్తరం రాయసాగాడు మహర్షి. ప్రియమైన శశి, నీ సహచర్యంతో నేను పది జన్మలకు సరిపడా ఎన్నో అందమైన అనుభూతుల్ని మూటగట్టుకున్నాను. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలనే అనుకున్నా, కానీ నాకు ఇలా అవుతుందని ఊహించలేదు. ఏమైతేనే నువ్వు జీవితాంతం సుఖంగా ఉండాలని కోరుకుంటూ నిన్ను వదిలి వెళ్తున్నాను. నిజమే, నువ్వన్నట్టు చీకటి కొన్ని రోజులు, వెలుతురు కొన్ని రోజులు. ఇప్పుడు నీకు చీకటి అధ్యాయం ముగిసింది, వెలుతురు రావాలని కోరుకుంటూ నిన్ను విడిచి వెడుతున్నాను. రేపు భవిష్యత్తులో మళ్ళీ పెళ్లికి ఎలాంటి ఆటంకం ఉండకుండా ఉండటానికి విడాకుల పత్రాలపై సంతకం చేశాను. అలాగే గతంలో ఆస్తి తగాదా కోర్టులో ఉన్న కేసు మనమే గెలిచాం. దానికి సంబంధించిన పత్రాలు బీరువాలో ఉంచుతున్నాను. భవిష్యత్తులో పాపకు నీకు ఏ లోటు ఉండదు.
పాపని మీ అమ్మా నాన్న వద్ద వదిలిపెట్టి మళ్ళీ పెళ్లి చేసుకో. మీ అమ్మా నాన్నలకు నా నమస్కారాలు తెలియజేసి మన్నించమని వేడుకున్నాడు అని చెప్పు. శశి, ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎంతో అపురూపంగా చిన్నపిల్లవాడి కంటే ఎక్కువగా చూసుకున్నావు. అయినప్పటికీ అప్పుడప్పుడు నీ మీద అరిచాను. నీకు ఉన్నంత ఓపిక ఆ భూమాతకు కూడా ఉండదేమో. నా తల్లిని మరిపించావు. ఇంత ఓపిక సహనం నీకెక్కడివి శశి? నా తల్లి కూడా ఇంత బాగా చూసుకోలేదు. నిజం, దేవతలాంటి నిన్ను ఇంకా బాధ పెట్టడం నాకిష్టం లేదు. ఇంట్లో ఉన్న టీవీకి నాకు పెద్దగా తేడా ఏమీ లేదు. అది కదలకుండా మాట్లాడుతుంది. నేను కదులుతూ మాట్లాడుతూ అందరినీ బాధ పెడుతూ బతుకుతున్నా. నా జీవితం మీద నాకే విరక్తిగా ఉంది. అందుకే దూరంగా వెళ్ళిపోతున్నా. చనిపోయే అంతటి పిరికివాణ్ణి కాదు. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ బిడ్డగా పుట్టి నీ రుణం తీర్చుకునే అవకాశాన్ని ఇవ్వమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. దయచేసి నన్ను వెతకవద్దు. నన్ను వెతుకుతున్నావని తెలిసిన రోజు ఈ భూమి మీద నాకవి ఆఖరు క్షణాలు అని గుర్తుంచుకో. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మళ్ళీ పెళ్లి చేసుకుని ఆనందమయంగా జీవిస్తావని కోరుకుంటూ సెలవు శశి అని ఉత్తరం రాయటం ముగించి ఉత్తరాన్ని మంచం పక్కనున్న బల్లపై పెట్టి దానిపై బరువుగా అలారం వాచిని పెట్టి చేతికి దొరికిన జత బట్టల్ని సంచిలో కుక్కుకుని శశికళ పాపతో కలిసి దిగిన ఫోటోని పెట్టెలో దొరికిన యాభై రూపాయలు తీసుకుని మూలకు ఉన్న కర్రను ఊతగా పట్టుకుని ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తలుపుకు గొళ్ళెం పెట్టి ఎటు పోవాలో తెలియక రోడ్డుపై నిలబడ్డాడు మహర్షి. ఆటో డ్రైవర్ మహర్షి పక్కన ఆటో ఆపి రైల్వే స్టేషన్కా అని ప్రశ్నించాడు. అవును అన్నట్టు తలూపి అతి కష్టం మీద నొప్పిని భరిస్తూ కుడికాలు ముందు ఆటోలో పెట్టి సీటుపై కూర్చుని కుడి చేత్తో ఎడమ భుజాన్ని లోపలికి నెట్టి కొద్దిగా ముందుకు వంగి ఎడమకాలిని కుడి చేత్తో ఎత్తి ఆటోలో పెట్టి లోపలికి జరిగి కూర్చున్నాడు మహర్షి. నేరుగా రైల్వే స్టేషన్లో దింపి అతని వద్ద ఉన్న యాభై రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాడు ఆటో డ్రైవర్. పైసా చేతిలో లేకుండా ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితుల్లో ఎటు వెళ్ళాలి? బంధువులెవరూ లేరు. అంతగా ఆదరించే స్నేహితులు ఎవరూ లేరు. టెన్షన్తో తల బద్దలవుతుండగా, కళ్ళకి చీకటి కమ్ముతుండగా పక్కనే ఉన్న బెంచిపై కూలబడ్డాడు మహర్షి. స్పృహలో ఉన్న కళ్ళు తెరవాలని ఎంత బలవంతంగా ప్రయత్నించినా తెరవలేని అశక్తత. నోటి నుండి చొంగ కారుతుంటే తుడుచుకోవాలి అని చూసినా కదలని కుడిచేయి.
రైల్వే టీవీలందు ప్రకటనల్లో మీ ఇంటి పైకప్పుకు అమర రేకులనే వాడండి అనే ప్రకటన వినరావడంతో తన ఫ్రెండ్ అమర్ గుర్తుకు రావటం, అదే సమయంలో స్పృహ తప్పడం ఒకేసారి జరిగాయి మహర్షికి. శశికళ ఆఫీసు నుండి వస్తూ మహర్షి పుట్టినరోజు కావడంతో అతని చేత కేక్ కట్ చేయించాలని బేకరీలో కేకును తీసుకుని ఇంటికి వచ్చి ప్రతిరోజు గుమ్మంలో ఎదురొచ్చే మహర్షి గుమ్మంలో అవపడకపోవడంతో ఇంట్లోకి పెడుతూ, అమ్మా మహి ఎక్కడమ్మా అవపటం లేదు అని ప్రశ్నించింది. ఆయన గరకేమైనా పనా పాట, ఎక్కడో ఒక ఆడ ఉంటాడులే అని పెడసరంగా జవాబిచ్చింది సరోజిని. నువ్వు ఏ రోజైనా సరిగ్గా సమాధానం చెప్పావా? నిన్ను అడగటం నా బుద్ధి తక్కువ అని దండం మీద తువ్వాలు భుజం మీద వేసుకుని ఆరు బయట మొహం శుభ్రపరచుకుని వచ్చి బట్టలు మార్చుకుంటూ అసంకల్పితంగా మంచం పక్కనే ఉన్న బల్లకేసి చూసి మనస్సు ఏదో కీడును శంకిస్తూ ఉండగా వణుకుతున్న చేతులతో ఉత్తరాన్ని తీసుకుని చదువుతూ కంటి నుండి ప్రవాహంలా వస్తున్న కన్నీటిని తుడుచుకోవటం మర్చిపోయి, మహి మహి, అయ్యో నువ్వెక్కడా? నువ్వు లేకుండా నేను ఎలా బతకను, నువ్వు లేకుండా నేను లేను అని గట్టిగా అరుస్తూ కింద కూలబడి తలని మంచం కేసి కొట్టుకుంటూ ఏడవసాగింది. బట్టలారేస్తున్న సరోజిని బట్టలు పక్కన పడేసి పరుగున వచ్చి శశికళ తలను మంచం కేసి కొట్టుకోవటం ఆపింది. ఒక్కసారిగా తల్లిని నెట్టివేసి కళ్లల్లో నిప్పులు కురిపిస్తూ, నీకేం తెలుసు నా మహి గురించి, భార్యాభర్తల సంబంధం గురించి? కోర్టులో గెలిచిన లక్షల ఆస్తిని సైతం తృణప్రాయంగా నా కోసం వదిలేసి వెళ్ళాడు. నా మహిని సూటిపోటి మాటలతో ఎన్నో రకాలుగా బాధించావు. ఇక మీరే ఉండండి, మహి లేందే నే లేను. నాకు సుఖం సంతోషం అన్నీ మహి వద్దే. తాను లేందే నేను లేను. నా మహి దగ్గరకు నేను పెడుతున్నా. నా మహి ఎక్కడ ఉంటే నేను అక్కడే అని పరుగు పరుగున టేబుల్ మీదున్న పర్సును అందుకుని చెప్పులు సైతం వేసుకోకుండా పరిగెత్తుతూ ఆటో నాపి బస్టాండ్లో బస్సుల్లో వెతికి ఎక్కడా మహి జాడ దొరకకపోవడంతో నిరాశతో రైల్వే స్టేషన్కు బయలుదేరింది శశికళ. రైల్లో అమర్ భార్య నందిత అమర్తో అంటోంది, ఏమిటండి మన ఉంది ఏసీ కోచ్లో, నాకు చలిగా ఉంటే మీకెందుకు నుదుటి మీద చెమట పడుతోంది అంటూ తన కొంగుతో అమర్ నుదుటన పట్టిన చెమటను తుడుస్తూ ప్రశ్నించింది. డబ్బు వ్యామోహంలో పడి నేను నన్ను ఉన్నత స్థితికి తీసుకొచ్చిన వ్యక్తిని మరిచి ఇన్నాళ్ళు ఎలా ఉన్నాను? మా అమ్మా నాన్న కరెంటు షాకుతో చనిపోయాక మహర్షి తల్లి చేరదీసి కొన్నాళ్లకి ఆమె చనిపోయారు. అప్పటి నుండి తన సొంత తమ్ముడి వలె నన్ను చూసి మహర్షి కోసం వాళ్ళమ్మ దాచిన డబ్బును నా చదువు ఖర్చు చేశాడు. ఏనాడు మళ్లీ డబ్బు ప్రస్తావన తీసుకురాలేదు. అలాంటి గొప్ప వ్యక్తి నా స్నేహితుడు. వాణ్ణి మరిచి ఇన్నాళ్ళు నే ఎలా ఉండగలిగాను?
ఇప్పుడు వాడి అడ్రస్ కూడా సరిగ్గా తెలియదు. చింతగట్టు గ్రామంలో ఉన్నాడని తెలిసింది. ఈరోజు మహర్షి పుట్టినరోజు. తన పుట్టినరోజుకి కొత్త బట్టలు తెచ్చుకోకపోయినా నా పుట్టినరోజు నాడు ప్రతి సంవత్సరం నా కోసం కొత్త బట్టలు తెచ్చి నాకు బట్టలు వేయించి సంతోషించేవాడు. కళ్ళల్లో నీరు సుడులు తిరుగుతుండగా అన్నాడు అమర్. బాధపడకండి, పది నిమిషాల్లో మనం కాజీపేట రైల్వే స్టేషన్లో ఉంటాం. క్యాబ్ బుక్ చేశాను, అరగంటలో మనం మీ మహర్షి వద్ద ఉంటాం. ఇక లేవండి అని లేపింది నందిత. ట్రైన్ నెమ్మదిగా కాజీపేట రైల్వే స్టేషన్ ప్లాట్ఫాంపై వచ్చి ఆగింది. ట్రాలీ బ్యాగును దించి పోర్టర్ కోసం చూడకుండా బయటకు వెళ్లే దారివైపు నడక ప్రారంభించాడు అమర్. వెనక దిగిన నందిత అమర్ వెనక నడుస్తూ పక్కనే ఉన్న బెంచిపై స్పృహ లేని స్థితిలో నోటు నుండి చొంగకారుతుండగా మొహంపై ఈగలు వాలుతూ ఉన్న వ్యక్తిని చూసి అమర్ అని భర్తను అరిచినట్టుగా పిలిచింది. ఆ పిలుపుకి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాడు అమర్. ఇతను మన మహర్షిలా ఉన్నాడండి, ఒక్కసారి రండి అని పిలిచింది నందిత. మహర్షి ఇక్కడ బక్కచిక్కి ఒక బిచ్చగాడిలా పడుండటం ఏమిటి అని తనలో తాను అనుకుంటూ బ్యాగును అక్కడే వదిలేసి పరుగులాంటి నడకతో అతనిని సమీపించి తేరిపారా చూసి విచలితుడై మహి మహి అని పిలుస్తూ మహర్షి తలను లేపి తాను కూర్చుంటూ నందిత వద్ద ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని మహర్షి మొహం కడిగి తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ని తీసి మొహం తుడిచి అతని గడ్డం కింద చేతివేసి మహి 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 అని ఏడుస్తూ పిలవసాగాడు అమర్. చిన్నగా కళ్ళు తెరిచి నమ్మలేనట్టుగా చూసి పేలవంగా సన్నని నవ్వు పెదాలపై రాగా మాట్లాడే ఓపిక లేక కళ్ళు మూసుకున్నాడు మహర్షి. మహి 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 అని ఏడుస్తూ పిలుస్తూ రొప్పుతూ పరిగెత్తుకుంటూ గుమిగూడిన జనాలను పక్కకు తప్పిస్తూ మహర్షి వద్దకు వచ్చి ఇక నడిచే ఓపిక లేక మహర్షి కాళ్లపై పడి బిగ్గరగా రోదించసాగింది శశికళ. అమర్ నందితను దగ్గరకు పిలిచి కార్పొరేట్ ఆసుపత్రి పేరు చెప్పి అంబులెన్స్ను పిలిపించమని చెప్పి తన చేతులపై మహర్షిని ఎత్తుకుని బయటికి దారితీయగా అతని వెంట శశికళ, నందిత అనుసరించారు. ఈ కథ మనమిద్దరం ఒకటి కాదా మా కథలు రెండు వేల ఇరవై కథా సంకలనంలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.